మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే. ఈనాడు సమసమాజ భావన రావాలని, ప్రతి వ్యక్తిని గౌరవించాలని ఎక్కువగా ప్రసారం చేస్తున్నాం. ఇది మన దేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పా, లేక ప్రాచీన భారతీయులకు కూడా అలాంటి భావన ఉన్నదా? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకే చ పండితా సమదర్శినః. ఇది మన దేశానికి కొత్త కాదు. ఈ గడ్డపై పుట్టిన ప్రతివాడు మానవులలో మాత్రమే సమాన భావం కలవాడు కాదు. మానవేతరాలైన సామాన్య జీవుల విషయంలో కూడా సమాన భావం కలవాడు. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణునిలోను, గోవులోను, ఏనుగులోను, కుక్కలోను, కుక్క మాంసం తినేవానిలో కూడా వివేకం కలవారు సమానమైన జీవభావాన్ని, అంతర్యామిగా ఉన్న పరమాత్మ భావాన్ని సాక్షాత్కరించుకున్న దేశం మనది. ఎంతో కాలం నుంచి తోటి మానవులను బానిసలుగా చూసిన జాతులు భారతీయులమైన మన ఉదార సంస్కృతిని చూసి సిగ్గుపడ్డాయి.